అందరికీ నమస్తే అండి. Welcome to my channel Real Talks with Suni. విజయవాడలో ఎన్టీఆర్ జిల్లాలో వెంకటరామారావు గారు అనే ఒక డెబ్బై ఏళ్ల వ్యక్తి తన తల్లి, అంటే తొంభై సంవత్సరాల వయసు ఉన్న తన తల్లితో ఎన్టీఆర్ జిల్లాలో నివాసం ఉంటున్నారు. ఆయనకి ఇద్దరు పిల్లలు. కూతురు వచ్చేసి హైదరాబాద్లో ఉంటే కొడుకు చెన్నైలో ఉద్యోగం చేసుకుంటున్నాడంట. అయితే తల్లిని కొంచెం చూసుకోవడానికి ఆమెకి వయసు కొంచెం పైబడడంతో తల్లిని చూసుకునేందుకు కేర్ టేకర్గా అనుష అనే ఒక మహిళను పనిలో పెట్టుకున్నారంట రెండు వారాల క్రితం. రెండు వారాల క్రితం వరకు ఆమె బాగానే ఉండిందంట. ఆమె తల్లితో పాటే తను ఆ రూమ్లో నిద్రించేది నైట్ టైము. ఈయన రామారావు గారు వేరే రూమ్లో ఆయన పడుకునేవారంట. అయితే ఎప్పుడూ తల్లి దగ్గర నిద్రించే అనుష ఆ రోజు నిన్న నైటు హాల్లో పడుకునిందంట. పదకొండున్నర పన్నెండు ఆ ప్రాంతంలో ఆ తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడకి మెలకు వచ్చి హాల్లోకి వచ్చేసరికి హాల్ అంతా చీకటిగా ఉందంట. కానీ కొడుకు రూమ్లో లైట్ వెలుగుతుండడం గమనించింది ఆవిడ. సరే ఏంటి ఆ రూమ్లో లైట్ వెలుగుతుంది అనేసి ఆమె రూమ్లోకి వెళ్ళి చూసేసరికి ఆయన అపస్మారక స్థితిలో మంచమే పడి ఉండడం చూసి దగ్గరికి వెళ్ళేసరికి కళ్ళల్లో కారం కొట్టేసి ఉందంట. వెంటనే ఆమె భయపడి పోలీసులకి ఇన్ఫామ్ చేస్తే పోలీసులు వచ్చి చూసేసరికి ఆయన మృతి చెందారు. ఆ అనుష అనే మహిళ ఈయన్ని కళ్ళలో కారం కొట్టి దిండు సహాయంతో ఊపిరాడకుండా చేసి ఆయన్ని చంపేసింది. అలాగే చంపేసి ఆయన దగ్గరున్న తాళాలు తీసుకుని కొంత డబ్బు అలాగే బంగారం కూడా తీసుకెళ్ళినట్టుగా పోలీసులు నిర్ధారించారు. అనుషను అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఆమె భర్త సహాయంతో ఈ రామారావు గారిని చంపేసి బంగారం అలాగే ఈ డబ్బుని కూడా తీసుకెళ్ళినట్టు పోలీసులు నిర్ధారించారు. ఇక్కడ అంత వయసు పైబడిన వాళ్ళు ఒక మనిషిని నమ్మి ఇంట్లో పెట్టుకుంటున్నారంటే వాళ్ళ గురించి అన్ని వివరాలు తెలుసుకోవాలండి. ముందు వెనక ఒకటికి పదిసార్లు ఆలోచించి, అంత వయసు పైబడిన వాళ్ళిద్దరే ఉంటున్నారు కాబట్టి ఎలాంటి సెక్యూరిటీ లేకుండా వాళ్ళు ఎవరో తెలియకుండా అంత గుడ్డిగా ఎవరిని పడితే వాళ్ళని నమ్మి మనం ఇంట్లోకి వాళ్ళని రానివ్వకూడదు. వాళ్ళు రెండు వారాలే అయింది ఆమె పనిలో పెట్టుకుని. ఆమె ఆయన్ని పూర్తిగా అబ్జర్వ్ చేసింది. తాళాలు ఎక్కడ పెడతారు ఏంటి అవన్నీ చూసుకునింది. సమయం కోసం ఎదురు చూసింది. ఆ టైంకి ఆయన్ని చంపేసి డబ్బు నగలు తీసుకుని వెళ్ళిపోయింది. ఇక్కడ మనం చెప్పుకునేది ఏంటంటే ఎవరిని కూడా నమ్మే రోజులు కాదండి ఇవి. ఒకటికి పదిసార్లు ఆలోచించి ఇలాంటి వాళ్ళను ఎవరినైనా కేర్ టేకర్గా పెట్టుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఒకటికి పదిసార్లు వాళ్ళ గురించి తెలుసుకుని అన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకుంటే ఇలాంటి దారుణాలు మళ్ళీ జరగకుండా ఉంటాయి. ఇది వాటి చిన్న వీడియో. ఈ వీడియోతో మీ అభిప్రాయాలను నాకు షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నాకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందు కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.